Karimnagar Gandhi road trolley auto union నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎలకపల్లి లచ్చయ్యను నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆయనతో పాటు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఎన్నిక సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు, మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు లచ్చయ్య మాట్లాడుతూ సంఘం బలోపేతం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మరి ఈ రోజున గాంధీ రోడ్డు అడ్డా సభ్యులు అందరూ కలిసి, ఆటో ట్రాలీ యూనియన్ అందరు కలిసి నన్ను జిల్లా స్థాయిలో 15 అడ్డల అధ్యక్షులు కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఆటో ట్రాలీ యూనియన్ జిల్లా అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందరికీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు ధన్యవాదాలు అన్న. అలాగే ఈరోజు నాకు ఈ సన్మానం చేసిన మా గాంధీ రోడ్డు జయ హనుమాన్ ఆటో ట్రాలీ గాంధీ రోడ్డు.
జిల్లా ఆటో యూనియన్ తరఫున మా ఎల్కపల్లి లచ్చన్నను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం 15 ఆటోల తరఫున. ఈరోజు ట్రాలీ ఆటో యూనియన్ తరఫున మా గాంధీ రోడ్ ఆటో తరఫున సన్మానం చేసినాం. జిల్లా మాకు మా ప్రెసిడెంట్గా బాగానే చూసుకుంటుండు, అన్ని విధాల రకాల జిల్లా కమిటీలాగా కూడా సహకరిస్తాడు. అన్ని నా ఆటో యూనియన్ తరఫున నా యొక్క నమస్కారం.